మార్వాడి షాప్ యజమాని బాగోతం బట్టబయలు. యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్టలో బోర్డు తిప్పేసి నా జై భవానీ బంగారు షాపు మార్వాడి యజమాని ఐదు కోట్లకు పైగా స్థానికులు బంగారాన్ని తాకట్టు పెట్టారు అని సమాచారం. అర్ధరాత్రి నుండి ఫోన్ స్విచ్ ఆఫ్ చేసిన యజమాని కుటుంబ సభ్యులు. ఈ మధ్య కొత్తగా హార్డ్వేర్ షాప్ కూడా పెట్టి అందరినీ నమ్మించిన వైనం. మొదట గుట్టలో వచ్చి పెట్టిన జై భవన్ కిరాణం షాప్ ఓపెన్ ఉండడంతో అక్కడికి చేరుకుంటున్న బాధితులు.